Hello friends, welcome back to our channel Naripriya Trendy Vlogs. నేనైతే ఈరోజు మీ ముందుకి నిమిషాంబిక టెంపుల్ వీడియో తీసుకొని వచ్చిన. మా ఓన్ బర్త్డే రోజు పోయినామని చెప్పినా కదా. సో ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్. ఇది మన బోడుప్పల్లో ఉంటుంది. మీరు గూగుల్లో నిమిషాంబిక టెంపుల్ అని సెర్చ్ చేస్తే డైరెక్ట్ లొకేషన్ చూపిస్తుంది. ఈ టెంపుల్ అయితే చాలా ప్రత్యేకమైన టెంపుల్. ఇక్కడ అమ్మవారి దగ్గర ఒక ధ్వజస్తంభం ఉంటుంది. అక్కడ నిల్చొని మీరు నిమిషం లోపు మీ కోరికలు కోరుకుంటే ఒక నిమిషం నుండి 21 నిమిషాలు లేదా 21 రోజులలో మీ కోరిక అనేది తీరిపోతుంది అనమాట. సో మీ కోరికలు తీరినాక ఇక్కడ అమ్మవారికి ఒడిబియ్యం పోసేసి మొక్కులు చెల్లించుకుంటారు ఇక్కడ, అది ఫేమస్. సో ఇక్కడ మేమైతే వచ్చేసినాము. వచ్చి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేసి లోపలికి అయితే పోవాలి, బయటనే కొబ్బరికాయలు కొట్టాలి. సో మేమైతే గుడి లోపలికి పోవడానికి అయితే వచ్చేసినాం. ఇక మీకు కూడా చూపిస్తా చూడుర్రి. ఇక్కడ లేడీస్కి అయితే ఒక స్పెషల్ ఆఫర్ ఉంటుంది. అది ఏంటంటే జుట్లు ఇరవోసుకొని స్టైల్గా లోపలికి పోవద్దు, జుట్లు మాత్రం మంచిగా మూడేసుకొని పోవాలన్నమాట. లేకపోతే దాన్ని ఏమంటారు, అల్లుకొని పోవాలా. ఇక మా ఆమె అయితే మంచిగా నెత్తి స్నానం పోసుకొని స్టైల్గా జుట్టు ఇరవేసుకొని అయితే వచ్చింది. ఆడైతే ఆమె ఆపింది, జుట్టు అల్లుకో అని చెప్పింది. ఒక అమ్మన జుట్టు అయితే అల్లుకుంది. ఇట్లా మొత్తం జుట్టు అల్లుకొని లోపల పోవాలంట అమ్మవారి దగ్గరికి. సో మేమైతే లోపలికి వచ్చాం. చెప్పాను కదా ధ్వజస్తంభం అని, ఇదే. ఇక్కడే మనము 16 రౌండ్లు తిరిగేసి ఇక్కడ కోరికలు కోరుకోవాలన్నమాట. ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి. సో ఇక్కడ 16 తిరుగులు తిరిగినాక 16 రౌండ్లు అయిపోయినాక నేను చెప్పినట్లుగా ఒక నిమిషం లోపు మీరు కోరికలు కోరుకోవాలి. సో ఇక లోపలికి అయితే వచ్చేసినాం. లోపల మాత్రం ఈ అమ్మవారి గుడిని చాలా అద్భుతంగా అలంకరించారు. సో ఇక్కడైతే గాజులతో అలంకరించారు అనమాట మొత్తం టెంపుల్ని. ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసం కదా, సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా డెకరేట్ చేస్తారు. వెజిటేబుల్స్ తోటి అలాగే చీరలతోటి అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా చేస్తారనమాట. సో ఈ రోజు అయితే బ్యాంగిల్స్ తోటి చేసారు, మస్తు ఉన్నారు టెంపుల్ మాత్రం. సో అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్. ఇగో ఇక్కడ మొక్కులు తీరిన వాళ్ళు ఇక్కడ బియ్యం పోస్తారు అమ్మవారికి, ఇక్కడ ఒడి బియ్యం పోస్తారు అనమాట. ఈ మొక్కు తీర్చుకోవడానికి 108 ప్రదక్షిణలు చేసి ఒడి బియ్యం పోస్తారు. సో ఇక్కడనే అమ్మవారికి కుంకుమ పసుపు ప్రతిబింబంగా ఇట్లా గాజులతోటి కూడా ఇట్లా డెకరేట్ చేసిర్రు అనమాట, పసుపు కుంకుమ. సో ఇది కూడా చాలా బాగా చేసిర్రు. సో టెంపుల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అందరూ మస్ట్ విజిట్ ప్లేస్ ఇది. సో ఇక్కడనే మనకి వినాయకుడి టెంపుల్, అదే విధంగా శివాలయం, సీతారాములు, అలాగే సాయిబాబా టెంపుల్ కూడా ఉంటుంది దీంట్లోనే. గుడి ఉంటుంది, అంటే విగ్రహాలు ఉంటాయి. ఇక్కడే మనం అందరినీ దర్శనం చేసుకోవచ్చు. సో మేము కూడా ఇవన్నీ దర్శనం చేసుకున్నాం. సో ఇక్కడ అందరూ ఒడిబియ్యం, వీళ్ళ మొక్కులు తీరిన వాళ్ళందరూ ఇక్కడ ఒడిబియ్యం అయితే పోస్తున్నారు అనమాట. ఒక 108 ప్రదక్షిణలు చేసి ఇట్లా ఒడిబియ్యం పోసి వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటారు. సో చాలా మంది అయితే మొక్కులు చెల్లించుకుంటున్నారు, అంటే వాళ్ళ కోరికలు ఆ 21 రోజులోపు తీరుతున్నాయి అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. నేను కూడా మొక్కుకున్నా, సో తీరిందనుకో మేము కూడా పోయి మీకు మళ్ళీ వీడియో పెడతా, అప్పుడు మీరు కూడా పోయి చూదురు. సో ఇక్కడ మాత్రం మనకు శివుడి గుడి కూడా ఉంది లోపలనే. సో మేము శివుని దర్శనం కూడా చేసుకున్నాము. టెంపుల్ అయితే చాలా బాగుంది, మీరు మాత్రం పక్కా విజిట్ చేయండి.
సో మీలో ఈ టెంపుల్ ఆల్రెడీ విజిట్ చేసిన వాళ్ళు ఉంటే కామెంట్స్లో చెప్పండి మీ యొక్క ఎక్స్పీరియన్స్ నిజమా కాదా నేను చెప్పింది అనేది. సో మేమైతే లోపల ఉన్న అన్ని దేవతల్ని దేవుళ్ళు అయితే మొక్కుకున్నాం. ఇక్కడ సీతారాముల టెంపుల్ కూడా ఉంది. నేనైతే మా పొట్టిదాన్ని ఎత్తుకొని మొత్తం గుడి అంతా చూపించిన. బ్యాంగిల్స్తో మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా డిజైన్ చేసిర్రు గుడిని, చాలా అద్భుతంగా అలంకరించారు అనమాట. సో మా వాడు కూడా బర్త్డే కదా, మంచిగా మొక్కున్నాడు చదువు మంచిగా రావాలని. సో ఇక అక్కడి నుంచి అయితే మేము సాయిబాబాని కూడా దర్శనం చేసుకొని దత్తాత్రేయుని కూడా దర్శనం చేసుకున్నాం అనమాట. సో అంటే ఒక టెంపుల్కి వెళ్తే ఇక అందరి దేవుళ్ళు ఒక దగ్గరనే చూడొచ్చు మనం. ఇక్కడ మాత్రం ఆ ఫెసిలిటీ దొరికింది మాకు. సో చాలా మంది అయితే మొక్కులు చెల్లించుకునే వాళ్ళే ఎక్కువ ఉన్నారు మొక్కులు మొక్కున్న వాళ్ళకన్నా. ఎందుకంటే వాళ్ళ కోరికలు అన్నీ తీరినాయి కాబట్టి వీళ్ళందరూ ప్రదక్షిణ చేస్తున్నారు కదా, వీళ్ళందరూ మొక్కులు తీరిన వాళ్ళు అనమాట. సో వాళ్ళు 108 ప్రదక్షిణలు అయితే చేస్తారు. మేము ఇంకా 16 రౌండ్లు కొట్టి మేము కూడా మొక్కుకున్నాం. సో అటు నుంచి బయటికి రాగానే ఎగ్జాక్ట్ ఆపోజిట్లో మనకు పోచమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. సో ఇక్కడ కూడా అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్ ఉన్నారు, మీరు కూడా చూడని చూపిస్తా. ఇక ఇక్కడ కూడా వెళ్ళి మేమైతే దర్శనం చేసుకున్నాం అనమాట. సో ఫోన్ అయితే అలవ్ లేదని చెప్పారు. ఇక మా ఆమె అయితే బయట నుంచి కొంచెం జూమ్ కొట్టి వీడియో తీసింది మీకు చూపించాలనేసి. సో నేనైతే లోపలికి వెళ్ళినా చూడండి అమ్మవారు ఎంత పవర్ఫుల్ ఉన్నారు. చాలా అంటే చాలా బాగుంది ఈ టెంపుల్ కూడా. మీరు అక్కడ వెళ్ళినాక ఎగ్జాక్ట్గా అమ్మవారి టెంపుల్ ఆపోజిట్లోనే ఉంటుంది, మీరు కూడా చూడొచ్చు. ఇక ఇక్కడనే ఇక మా పొట్టగాడు మా పొట్టిది ఒక ఫోటో దిగినాం. సో ఇట్లా బయటికి రాగానే బయట ఒక పులి ఉందన్నమాట. ఇక ఆ పులి దగ్గర కూడా మా పులి బిడ్డలు నేను కలిసి ఒక ఫోటో దిగినాం అనమాట. సో మా వాళ్ళు కూడా ఆ పులి నోట్లో కూడా షేవ్ పెట్టిరు చూడు, పులి బిడ్డలు కదా భయపడరు, గట్లనే ఉంటుంది. ఇక మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట మాత్రం దంచి కొట్టండి ఫ్రెండ్స్.